నమస్తే అండి. నేను Ratna pilla. అడవి తల్లి ముద్దు బిడ్డని మనం కోల్పోయాం. ఎవరు అనేది ఈ వీడియోలో చూద్దాం. వృక్షాలను తమ సంతానంగా చూసిన ఆ మహనీయుడు తన జీవితాన్నే మొక్కల పెంపకానికి అంకితం చేశారు. ప్రకృతి పట్ల అపారమైన ప్రేమ, అవగాహన మరియు బాధ్యతతో కూడిన వ్యక్తిత్వం ఆయనది. శ్రీ దరిపల్లి రామయ్య గారు అస్తమయం చెందారు. ప్రకృతి ప్రేమికులకు, అలాగే పర్యావరణ ఉద్యమాలకు మరియు భవిష్యత్ తరాల మానవాళికి తీరని లోటు ఆయన యొక్క మరణం. ఆయన నాటిన ప్రతి మొక్క, పెంచిన ప్రతి చెట్టు, చెప్పిన ప్రతి సందేశం అన్నిట్లో కూడా ఇప్పుడు మనకు మార్గదర్శకులుగా నిలుస్తున్నారు ఆయన. వృక్షో రక్షితి రక్షిత అనే ఆయన నినాదం ఇప్పటికీ గాల్లో మ్రోగుతుంది అనుకోవచ్చు. ప్రకృతి పట్ల ఆయన చూపించిన ప్రేమను, అభిమానాన్ని మనందరం కూడా కొనసాగించాలి. అదే నిజమైన నివాళిలా మనం ఆయనకిచ్చేది. ఆయన స్వస్థలం ఖమ్మం రూరల్ మండలం రెడ్డిపల్లి అనే గ్రామానికి చెందినవారు. కేంద్ర ప్రభుత్వం ఆయనకు 2017లోనే పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. వనజీవి రామయ్య గారి పేరుతో ఒక మొక్క నాటి మన బతుకుల్లో ప్రకృతి ప్రేమని సజీవంగా ఉంచాలి. ఆయన జీవితం ఓ తపస్సు. 10వ తరగతి వరకే ఆయన చదివినప్పటికీ కూడా ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతిని కాపాడడం, అలాగే వృక్షాన్ని సంరక్షించడం ఆయనకు జీవనసారంగా ఆయన యొక్క జీవితంలో ఒక భాగంగా మారిపోయింది. వృక్షో రక్షితి రక్షిత అన్న వేదోక్తిని జీవిత సూత్రంగా మార్చుకుని దాన్ని సామాన్య ప్రజలకు అర్థమయ్యేలా తన నడకతో, తన చేతలతో, తన శ్రమతో ప్రదర్శించిన వ్యక్తి. కోటి మొక్కల వృద్ధి ఆయన జీవించిన, అలాగే సాధించిన అపురూపమైన ఘనత. తాను ఇప్పటికీ కోటి దాటి మొక్కల్ని నాటారు అని చెప్తారు. ఇది మాటలకు అందని ఆయన ఘనత. రహదారుల పక్కల కావచ్చు, పాఠశాలలో కావచ్చు, బస్టాండ్లో కావచ్చు, టెంపుల్స్ చుట్టూ కావచ్చు, ప్రతి ఖాళీ ఉన్న ప్లేస్లో ఆయన మొక్కల్ని నాటి సంరక్షించి దాంట్లో భాగమయ్యారు. అంటే మనం మొక్కలు నాటడమే కాదు, ఆ నాటిన ఒక మొక్కని సంరక్షించాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది.